Telugu story time for kids official.
ఒక అందమైన గ్రామంలో గీత అనే అమ్మాయి నివసించేది. గీత ముఖంపై ఎప్పుడూ చిరునవ్వు ఉండేది. కానీ ఆమె తన దగ్గర లేని వస్తువులు మనసులో రహస్యంగా కోరుకుంది. ఒకరోజు గీత గ్రామ సందుల గుండా వెళ్తున్నప్పుడు ఆమె స్నేహితులు తమ కొత్త బొమ్మలు, ఫ్యాన్సీ బట్టలు మరియు రకరకాల గ్యాడ్జెట్లను చూపించేవారు. గీతకు ప్రేమించే కుటుంబం మరియు భద్రతనిచ్చే ఇల్లు ఉన్నప్పటికీ ఆమె ఇతరుల దగ్గర నుండి వస్తువులు చూసినప్పుడు బాధపడేది. ఒకరోజు గీత ఒక పెద్ద మర్రి చెట్టు కింద దిగులుగా కూర్చొని ఉంది. ఆమె తన స్నేహితురాలు అంజలి తన కొత్త సైకిల్పై సంతోషంగా వెళ్ళడం చూసింది. గీతకు సైకిల్ తొక్కాలని, అలా సైకిల్ తొక్కేటప్పుడు తన ముఖానికి గాలి తగలాలనే కోరిక కలిగింది. అందుకు తనకు ఒక సైకిల్ కావాలనిపించింది. ఆ సాయంత్రం తన తల్లిదండ్రులను సైకిల్ అడగాలని గీత నిర్ణయించుకుంది. కానీ పాపం, ఆమె తల్లిదండ్రులకు తనకు సైకిల్ కొనిచ్చే స్తోమత లేదు. గీత నిరాశకు గురైంది మరియు ఇతరులు పొందేవి తనెందుకు పొందలేకపోతుందో అని ఆశ్చర్యపోయింది. తను ఎందుకు సంతోషంగా లేదో తనకే అర్థం కాలేదు. రోజులు గడిచే కొద్దీ గీతకు అసూయ పెరిగిపోయింది. ఆమె తనను తాను ఇతరులతో పోల్చుకుంటూ తనకు లేని వస్తువులను కోరుతూనే ఉంది. అయితే ఇది ఆమెను మరింత అసంతృప్తికి గురిచేస్తుందని ఆమెకు తెలియదు. ఒక సాయంత్రం వారి పక్కింటి గాయత్రి ఆంటీ గీత ఇంటి తలుపులు తట్టింది. గీత దిగులుగా కనిపించడం గమనించింది. ఏమిటని అడిగింది. గాయత్రి ఆంటీ శ్రద్ధగా గీత మాటలు విని తన అమ్మమ్మ చెక్క బొమ్మ గురించిన కథను పంచుకుంది. నిజమైన ఆనందం ఇతరుల దగ్గర ఉన్న వాటిని కోరుకోవడం వల్ల కాదని, మన దగ్గర ఉన్నదానితో సంతోషంగా ఉండటం మరియు దానికి కృతజ్ఞతతో ఉండటం ద్వారా లభిస్తుందని ఆమె వివరించింది. గాయత్రి ఆంటీ తన అమ్మమ్మ ఇచ్చిన చెక్క బొమ్మను గీతకు ఇచ్చింది. తనకు ఉన్నదానితో సంతోషంగా ఉండాలని మరియు జీవితంలోనూ చిన్న చిన్న విషయాలను మెచ్చుకోవాలని గీత గ్రహించింది. మోరల్ ఆఫ్ the story: అసలు ఆనందం మన దగ్గర లేని వాటిని కోరుకోవడంలో లేదు. మన దగ్గర ఉన్న దానిని ప్రేమించడంలో, దానికి కృతజ్ఞతతో ఉండడంలో ఉంది. జీవితంలోనూ చిన్న చిన్న విషయాలను ఆనందించండి. అప్పుడే నిజమైన సంతోషాన్ని పొందగలుగుతారు.